Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్ తర్వాత కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక ఇంకా అనంతపురం మార్కెట్ విషయం వస్తే పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా పడింది. టాప్ ధర fifty rupees to two hundred rupees దాకా పడింది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కలికిరి మార్కెట్ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా పడింది. Fifty rupees to two hundred fifty rupees దాకా పడింది కలికిరి మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీస్ బాక్సు. ఎక్కువగా అయితే అనంతపురంలో వచ్చేసి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్. అలాగే కలికిరిలో వచ్చేసి డెబ్బై రూపాయల నుంచి రెండు వందల రూపాయల లోపు అయితే మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది. ఇది ఈరోజు కలికిరి మరియు అనంతపురం మార్కెట్ ధరలు. బయట రాష్ట్రాల నుంచి వస్తున్న స్టాక్ వల్ల మన సైడ్ అయితే రేట్లు అస్సలు పెరగటం లేదు. మన దగ్గర స్టాక్ ఉన్నప్పటికి కూడా రేట్లు అనేది ఏమాత్రం చేంజెస్ లేవు. బయట రాష్ట్రాలకి ఎక్కడికి ఎక్స్పోర్ట్ లేదు. బయట రాష్ట్రాల నుంచే మనకి కాయలు వస్తున్నాయి కాబట్టి రేట్లు పెరగటం లేదు. ఏదైనా కానీ మనం ఇంకా ఒక వన్ మంత్ అయితే వెయిట్ చేయాల్సి ఉంది రేట్లు పెరగటానికి. ఇంకా ప్రస్తుతానికైతే ఫిబ్రవరి నెల మొత్తం ఇవే రేట్లు కొనసాగే అవకాశం అయితే ఉంది, ఒక పది ఇరవై రూపాయలు అటు ఇటుగా. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.